హాయ్ ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు మన రెసిపీ వచ్చేసి చేపల పులుసు అలాగే చేపల ఫ్రై అన్నమాట అండి. మీరు కూడా ఒకసారి ఈ కర్రీ ట్రై చేసేయండి. చేపని ముందుగా శుభ్రం చేసేసుకుని ముక్కలు కోసేసుకోవాలి. ముక్కలు కోసిన తర్వాత ఇందులో మేమైతే పెద్ద ముక్కలన్నీ కూడా ఫ్రై కానీ, అలాగే పొట్ట ముక్కలు, తలకాయ, తోక ఇవన్నీ పులుసుకి తీసామన్నమాట. సో రెండు రెసిపీస్ కూడా ఫాస్ట్గా చూసేద్దాం. ముందుగా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్రై చేస్తే బాగా ఫ్రై అయిపోతాయి. అలాగే బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే మనం పసుపు, కారం ఇవన్నీ వేసుకోవాలన్నమాట. సో మనం ముక్కలను కూడా వేసేసుకుని ఒకే ఒక్కసారి ఇలా టర్న్ చేసేసుకుందాం. చేసుకున్న తర్వాత వాటర్ పోసేసుకోవాలి. తర్వాత మనం ఇందులోకి మసాలా రెడీ చేసేసుకుందామండి. గసగసాలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, చెక్క మొగ్గలు ఇవన్నీ కూడా మసాలా వేసేసుకుందాం. అలాగే చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత లాస్ట్లో మసాలా వేసేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే అంతే, మన చేపల పులుసు రెడీ అయిపోయిందండి. అలాగే మనం ఫ్రై కోసం కొద్దిగా కారం, ఉప్పు, పసుపు, అలాగే ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకున్నాం. మసాలా వేసుకుని ఇలాగా రెండు వైపులా కూడా టర్న్ చేసుకున్న తర్వాత మిగిలిన ఆయిల్లో మనం చేపల గ్రేవీ ఉంటుంది కదండి, ఆ గ్రేవీని కూడా బాగా ఫ్రై చేసేసుకుని అప్పుడు కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుని ఇలా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ముక్కల్ని ఆ గ్రేవీలో వేసేసుకోవాలి. ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి గ్రేవీ అనేది ఉంటుందండి. సో ఇలా వేసేసుకోవడమే. సో చూసారా, ఎంతో టేస్టీగా ఉండే fish curry అలాగే fish fry అనేది రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి, కామెంట్ చేయండి.